నమస్తే, hello, welcome to Chandu's chapters. మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? శ్రీరాముడి కళ్యాణం చూడడానికి వచ్చాము. ఇవాళ సుదర్తెలియాలో ఫస్ట్ టైం తెలుగు వాళ్ళు శ్రీరాముడి కళ్యాణం చేద్దాం అనుకుంటున్నారు. సో అది ఎలా ఉంటుందో మీకు అందరికీ నేను గ్లిమ్స్గా చూపించేబోతున్నాను. లోపలికి ఎంటర్ అయ్యక ముందే అసలు ఆ మంత్రాలు అవన్నీ వింటుంటే ఏదో ఇండియాలో ఒక టెంపుల్కి వెళ్ళినట్టు ఫీలింగ్ వచ్చింది. మనమైతే చిన్నప్పుడు పండగలనంగానే టెంపుల్కి వెళ్ళడము, ఇలాంటి కళ్యాణాలు చాలానే చూసి నింటాము. కానీ ఇక్కడ పెరుగుతున్న మన పిల్లలకైతే ఇలాంటివి ఏవీ తెలియవు. అండ్ చూపించడానికైనా మనకి ఇంతవరకు ఎక్కడ జరగలేదు కాబట్టి ఏదో టీవీలో చూపించడం కానీ వాళ్ళకి అంత ఇంట్రెస్ట్గా ఉండ ఉండదు కూడా ఉండదు. సో ఇలా లైవ్గా చూపిస్తే మాత్రం వాళ్ళు ఎంజాయ్ చేస్తారనేసి అనుకున్నాము, అందుకనే తీసుకొచ్చాం పిల్లల్ని. అఫ్కోర్స్ వాళ్ళు పిల్లలంటే ఇంకా ఆడుకోవడమే కదా, బట్ ఏదో కొంచెం చూసి అయితే తెలుసుకున్నారు. ఇంక ఇంటికి వచ్చాక వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాం ఇది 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 అనేసి. కళ్యాణం మాత్రం చాలా బాగా జరిగింది. అసలు సాంప్రదాయాలన్నింటినీ ఫాలో చేస్తూ ఏమంటారు ఒక ప్రొసీజర్ ఎలాగైతే ఉంటుందో అది అలాగే ఫాలో చేస్తూ చేశారు. మాకు బాగా అనిపించింది కళ్యాణం చూడడము. స్టాక్హోమ్లో చాలా టెంపుల్స్ ఉన్నాయి కానీ బట్ మన తెలుగు వాళ్ళ తరపు నుంచి అయితే మాత్రం ఇదే ఫస్ట్ ఇనిషియేటివ్ అని చెప్పాలి. స్వీడన్ బాలాజీ టెంపుల్ దేవస్థానం అని స్టార్ట్ చేశారు. అండ్ ప్రస్తుతానికి అదొక టెంపరరీ సెటప్లో ఉంచారు, కానీ ఇలా విగ్రహాలని ఇండియా నుంచి తెప్పించారు. అసలు లుక్ అండ్ ఫీల్ అయితే మాత్రం మన తెలుగుదనం ఉట్టిపడేటట్టు ఉన్నాయి. ఆ మోటివేషన్తో సుదర్తెలియాలో కూడా సాయిబాబా టెంపుల్ కట్టాలనే ఇనిషియేటివ్ తీసుకున్నారు ఇంకొక గ్రూప్. బాలాజీ దేవస్థానం తరపున బోర్డ్ మెంబర్స్ అయితే మన కోసం ఒక మెసేజ్ పాస్ చేస్తున్నారు.
హలో వ్యూవర్స్, మేము స్వీడన్ బాలాజీ దేవస్థానం తరపున బోర్డు తరపున ఉన్నాం. ఇక్కడ మేము ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నాం ఆ టెంపుల్ని. ఇలాంటి ఉత్సవాలు శ్రీరామనవమి కళ్యాణం కానీ, వెంకటేశ్వర కళ్యాణం కానీ, ఇలాంటి ఉత్సవాలను మన వాళ్ళకి ఈ కంట్రీలో కూడా దగ్గరికి చేరువ చేయాలని మా దేవస్థానం తరపున వీలైనంత కృషి చేస్తున్నాము. దానికి మొదటి మెట్టుగా మేము ఒక టెంపుల్ టెంపరరీ సెటప్లో పెట్టాము యార్ఫాలలో. సో మా వెబ్సైట్ను విజిట్ చేయండి, స్వీడన్ బాలాజీ దేవస్థానం డాట్ కామ్. అందులో మీకు డైలీ టెంపుల్ ఓపెన్ ఉంటుంది అండ్ ఆ temple details and more informations ఉన్నాయి. We request you to become member so that we can organize more festivals and more celebrations like this. Thank you so much.
Thank you. అందరం కలిసి ఈ ఇనిషియేటివ్కి అయితే సపోర్ట్ చేసేద్దాం రండి. ముత్యం కూడా వచ్చింది అక్షింతల్లో.
వారి అక్షింతలు తీసుకొచ్చి మా పూజ గదిలో పెట్టేసుకుందాం. Sweden లో కూడా ఇలా చక్కగా మన ట్రెడిషన్స్ని ఫాలో అవడం అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మెయిన్గా పిల్లలకైతే మాత్రం నేర్పించడానికి బాగా పనికొస్తుంది అనమాట ఇలాంటి ట్రెడిషన్స్ అన్నీ. సో వాళ్ళు ఎక్కడా దేన్ని మిస్ అవ్వకుండా, అసలు మా బుడ్డిదైతే ఫంక్షన్ హాల్ మొత్తం తిరిగేసింది. అసలు అందరూ బంధువులు లెక్క చక్కగా అలా ఎత్తుకొని ఆడుకుంటూ అలా అలా గడిపింది. Yeah, we love this. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Don't forget to subscribe, like and share. Thank you.